హన్మకొండ జిల్లా కుమార్పల్లిలో ఉన్నటువంటి స్మైలీ డిజీ స్కూల్ యజమాని ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ వర్మ నిన్న అకారణంగా pdsu విద్యార్థి నాయకుల మీద దాడి చేసి ఇక్కడ pdsu ఉమ్మడి warangal జిల్లా అధ్యక్షుడైనటువంటి గుర్రం అజయ్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి MAHESHని తీవ్రంగా గాయపరిచి వాళ్ళిద్దరిని కూడా అకారణంగా దాడి చేశారు. ఈ సంఘటనని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ సంఘటన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు ఒక పక్క టీవీల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో కానీ చాలా విస్తృతంగా ప్రచారం అవుతా ఉంది. ఇది pdsu నాయకులే యజమాని మీద, శ్రీనివాస్ వర్మ మీద దాడి చేశారని నెగిటివ్ పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే అక్కడ ఉన్నటువంటి దాదాపు 40-45 నిమిషాల సీసీ ఫుటేజ్ని బయటపెట్టి ఎవరు దాడి చేశారు, ముందు ఎవరు దుర్భాషలాడారు, ఎవరు బాధ్యత గల pdsu విద్యార్థి సంఘం మీద pdsu విద్యార్థి సంఘ నాయకులు దుర్భాషలాడారో దాన్ని ముందుగా బయట పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.